మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు అదే సనాతన్ జల్ వివరాలకు ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ త్రీ ఎయిట్ సెవెన్ టూ వినాయక చవితి వస్తుంది సో తరతరాలుగా వినాయక చవితి ఆ తర్వాత దసరా ఇక ఇవన్నీ వస్తూనే ఉన్నాయి దసరాలో అమ్మవారిని నిమజ్జనం చేస్తారు ఇప్పుడు ఇక్కడ వినాయకుడిని నిమజ్జనం చేస్తారు ఈ నిమజ్జనం ఏంటి విచిత్రంగా దేవుణ్ణి తీసుకెళ్లి నీళ్లలో పడేయడం ఏంటి కొంత వింతగా ఉన్నా ఇది దీని వెనుక పరమార్థం ఏమైనా ఉందా అని అంటే శాస్త్రీయపరమైనటువంటి అంశాలు చాలా ఉంటాయండి పురాణ గాథ అనుకోండి అండి కథలు అనుకోండి అండి దాంట్లోకి నేను వెళ్ళలేను ఎందుకంటే నేను పౌరోహిత్యుడిని కాదు లేదా నేను వేద పండితుడిని కాదు కాబట్టి దానికి సమగ్రమైనటువంటి ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వలేను కానీ దీంట్లో దాగున్న అద్భుతమైన సైన్స్ విషయం కూడా చెప్తాను ఏంటంటే యాక్చువల్గా గణపతి విగ్రహాన్ని ఎలా చేయాలి ఓకే ఎలా చేసేవారు పూర్వం ఏం చేసేవారు నది దగ్గరికి వెళ్ళి లేదా ఆ కుంట దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక బంక మంక మట్టిని తీసుకొని వచ్చి చేసేవారు అవునా చేసిన తర్వాత ఏం చేసేవారు తొమ్మిది రోజులు మనం ఆచరించేవారు సరే ఇంట్లో ఒక రోజు చేసుకుంటారు సాయంత్రం ఇది చేసేవారు కానీ మనం ఏం చేసేవారు బాలగంగాధర్ తిలకు స్టార్ట్ చేశాడు కదా ఊరు వాడై నవరాత్రులు చేయమని బాగా చేశాడు కదా సో అప్పటి నుంచి కూడా మనకి ఇది ఒక అలవాటుగా భావించినాం కదా దానికంటే పూర్వం ఏం చేసేవారు అంటే అసలు నవరాత్రులు లేవు బాలగంగాధర్ తిలక్ గారే ప్రారంభించాలని లేదు ఊరు వాడ దాన్ని విస్తరించడానికి కూడా బాధ కాదు అంతేగాని దానికంటే ముందు నవరాత్రులు చేయలేదా అంటే తప్పదు చేశారు బట్ ఒకటే ఉండేది ఊరు మొత్తానికి ఒకటే ఒక దగ్గర ఒక దేవాలయ పెట్టేవారు ఒకటే పెట్టారు అందరు కూడా అక్కడికి ఆచరించేవారు ఇలా అద్భుతమైన సైన్స్ ఏంటండి అంటే ఈ పర్టికులర్ ఆఫ్ సమయంలో కుంటలలోకి వెళ్ళి ఆ మట్టి తీసుకొని వచ్చి మనకి ఏకవింశతి పూజలు ఉంటాయి ఈ గణపతికి చేస్తూ ఉంటారు ఓకేనా ఇరవై ఒక్క ఆకులతోటి మనం పూజ చేస్తాం అంటే రకరకాలైనటువంటి ఆకులతో మనం గరక పెడతాం పత్రులు అంటాం కదా మనం ఇరవై యొక్క పత్రులతో చేస్తాం కదా ఈ ఇరవై యొక్క పత్రులన్నీ కూడా దివ్య ఔషధాలండి ఔషధ గుణాలు ఉన్నటువంటి పత్రులు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనం పేర్చి పెట్టి మళ్ళీ ఇదే మట్టిని తీసుకొని పోయి మళ్ళీ ఎక్కడ వేస్తే మన కుంట వేస్తాం అలా వేయడం వలన ఆ కుంటలన్నీ కూడా మళ్ళీ రీగేన్ అవుతాయి ఒక రకంగా చెప్పాలంటే సైన్స్ ఇది అవన్నీ ఆ ఔషధ గుణాలు కలిగిన ముక్కలన్నీ తీసుకెళ్ళి వేయడం వలన ఆ కుంట అంతా కూడా మళ్ళా పరిశుభ్రత ఓకే సో రెండోది మనం జనరల్ కూడా అంటూ ఉంటాం కదా పుష్కరాల గురించి మాట్లాడుతూ ఉంటాం ఎవ్రీ ఇయర్ ఒక నది పుష్కరం పుష్కరం కూడా అంతే అండి సెల్ఫ్ లూబ్రికెంట్ అంటే తనను తానుగా ఒక నది బాగు చేసుకుంటుంది కుంటలు కూడా అంతే తన కింద ఉన్నటువంటి మట్టిని సైక్లైజ్ చేసుకుంటది తనను తానుగా బాగు చేసుకుంటుంది సో ఈ ఈ యొక్క ఔషధ గుణ ముక్కలు కూడా అందులో వేసినట్లయితే అది తాగడానికి అనుకోండి బట్టలు వినడానికి దేనికైనా ఆ కుంట వాడుకోవడానికి పనికొస్తారు మనకి దీర్ఘకాలిక రోగాలు రానియకుండా చేస్తారు మీరు ఎప్పుడు చేస్తారు ఇది చెప్పండి ఎగ్జాక్ట్లీ పితృపక్షాల ముందు చేస్తారు ఓకేనా మళ్ళీ వెళ్ళి అక్కడ పితృపక్షాలలో ఏం చేస్తాం మృతిగా స్నానం చేస్తాం అంటే అక్కడికే వెళ్ళి ఆనది స్థానాలకే కానీ ఆ కుంటల దగ్గరికే వెళ్ళి బిడ్డ ప్రధానాలు చేస్తాం దాన్ని తీసుకొచ్చుకొని మనం ఒంటికి పోసుకొని స్నానంగా ఆచరిస్తాం సో ఔషధ గుణాన్ని కలిగ చేస్తాం ఎందుకు ఎందుకు అంటే వర్షాలు పడుతూ ఒక స్థిరమైనటువంటి వర్షాలు పడి మళ్ళీ వెదర్ చేంజ్ అయ్యే టైం ఇది సో ఆ పర్టికులర్ ఆఫ్ టైంలో మనం ఏంటంటే విపరీతమైన ఉష్ణానికి గురవుతుంది మన శరీరం సో సైన్స్ దాగి ఉంది దీంట్లో సో అట్లా ప్రతి విషయంలోనూ సైన్స్ దాగి ఉంది బట్ ఈ పర్టికులర్ ఈ పర్టికులర్ దానికి అంశానికి అయితే అదే ఇప్పుడు దీపావళి ఉంది అనుకోండి ఉదాహరణకి దీపావళి మనం బాములు కాలుస్తాం పూర్వం బాములు కాగు బట్టి పట్టాలు అంటారు పట్టాలు అనే వాళ్ళు వాళ్ళు అది మెల్లమెల్లగా టపాసులు అయింది యాక్చువల్ పట్టాలు అంటారు దాన్ని పట్టాలు అంటే ఏంటంటే ఈ తాటి గాని అవి కానీ ఈ పూర్వము ఈ ఇంటి పైన కప్పులు వేసేవాళ్ళు వాటి అన్నిటినీ తీసుకొచ్చి కాలబెట్టేవారు యాక్చువల్ పట్టాలు అది టపాసులు అయిపోయి మెలమెల మెలమెలై అది టపాసులు అయిపోయింది అది ఎందుకు కాల్చేటోళ్ళు అంటే మనం గనక మీరు గనక గమనించండి ఎగ్జాక్ట్లీ ఆ స్వాతి నక్షత్రం వచ్చే ఎగ్జాక్ట్లీ ఒక రోజు ముందు మళ్ళీ దీపాలు తెల్లారి మరణాడు ఆ నాలుగు రోజులు విపరీతమైనటువంటి పురుగులుందో మన వస్తుంది ఈ కాలబెట్టేటి ఎందుకంటే వాటి నుంచి మనకు విషరోగాలు రాకుండా ఉండడం కోసం అందులో ఆ అసలు కాల్చడం వల్ల ఉన్నటువంటి పరమార్థం అది ఇప్పుడు మన సౌండ్ పొల్యూషన్ అదే అంటే సరే అఫ్కోర్స్ అది కూడా కరెక్టే అనుకోండి బట్ అర్థం అది అందుకోసం ఏం చేసేవారంటే ఈ ఈ దీన్ని ఈ పట్టాలను పట్టాల మీద ఏం చేస్తారంటే యాప ఆకులు కూడా వేసేవారు యాప మండలాలు వేసేవారు యాప మండలాలు వేసి కాల్చేవారు ఔషధం అయ్యేది అట్లా సో అట్లా మనకి ప్రతి పండుగలో ఒక సైన్స్ కూడా దాగి ఉందండి అది ఒక మెడికల్ మెడికల్ పరంగా యూజ్ అవుతుంది అది మనం జీవన విధానానికి ఉపయోగపడేటట్టుగానే చెప్పారు కాకపోతే ఏంటంటే దీన్ని నెక్స్ట్ తరానికి కూడా మనం చెప్పలేకపోతే కష్టమే ఇప్పుడు వాదిస్తాడు కదా ఇప్పుడు ఇప్పుడు అంతే కదా అంటే ఇప్పుడు దీపావళి ఉంది రిమైనింగ్ టైంలో నా నాన్న నేను ఆ రోజు కాలితే కరెక్ట్ థ్యాంక్ యూ గురుగారు చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు సో సుబల్ శర్మ గారు వచ్చి సార్ మళ్ళీ ఇక జస్ట్ నాకు తెలిసి మనం ఇంతమంది జ్యోతిషుల ఇంటర్వ్యూలు చేస్తుంటాను నేను కొన్ని వందల మంది చేస్తుంటాను కానీ జస్ట్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ఇస్తే మీ జాతకం మొత్తం చెప్పేవాళ్ళు రేరెస్ట్ ఆఫ్ ద రేర్ నిజంగా చెప్తున్నా మీరు మీరు కూడా ఎంతోమందికి చూపించుకుని ఉంటారు కదా సో అట్లాంటి విశిష్టత ఉన్న వ్యక్తి డాక్టర్ సుమన్ శర్మ గారు సో ఈ కింద నెంబర్ కాల్ చేయండి మీ మీరేం చెప్పొద్దు మీ ఇంట్లో జరిగే విషయాలు అంటే కొందరు ఇంతకుముందు అనుకున్నట్టుగా ఏంటి ఎందుకు వచ్చావు నీ సమస్య అని అడిగి చెప్తుంటారు కొందరు మీరు అలాంటి ఏం చెప్పొద్దు ఈ రెండే రెండు లైన్లు టైం ఆఫ్ బర్త్ అంతే మీకు సమస్తం మీ స్కానింగ్ రిపోర్ట్ మొత్తం నిమిషంలో చెప్పేస్తారు గారు అదే ఆయన విశిష్టత సో అంతే కదా రెండు చాలు నాకు ఏమొద్దండి నాకు డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి టైమ్ ఆఫ్ బర్త్ ఇవ్వండి ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవ్వండి మీరు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు నేను మీకు సంబంధించిన ప్రతి అంశం టచ్ చేసి నేను చెప్తా మ్యాచ్ అయితేనే నన్ను నమ్మండి కొందరు ఏం చేస్తారంటే ఆత్రం ఆపుకోలేక మా అబ్బాయికి పెళ్లి కావట్లేదు గురుగారు మొదలు పెట్టేస్తాను నేను నేను అసలు స్టార్ట్ స్టార్ట్ కాల్స్ తీసుకోగానే ఫస్ట్ చెప్తాను మన వాళ్ళకి కూడా చెప్తాను సుమన్ శర్మ గారితో మీరు మాట్లాడేటప్పుడు మీరు బాగున్నారా గురువారనే మాట్లాడండి నేను ఇంక ఏ విషయాలు మాట్లాడకండి గురువారే అన్ని విషయాలు చెప్తాడు ఆ తర్వాత మ్యాచ్ అయిన చెప్పండి మ్యాచ్ ఎవరిని చెప్పండి మళ్ళీ ఇంకొన్ని ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఆ తర్వాత మీరు చెప్పండి అని చెప్తారు ఇప్పుడు ఇప్పుడు కాదండి నేను డేవన్ కెళ్ళి కూడా నాది ఇదే సిస్టమ్ నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఎనీ టైం రెడీ నాకేం ప్రాబ్లం లేదు నా మీద దేవుడు రాడు దయ్యం రాదు వచ్చి చెప్పా జగిన బ్రా చేసుకోవడం ఇది ఇది రాంగ్ అండి ఎవ్రీ క్లైంట్ ఎవ్రీ హారోస్కోప్ ఈస్ కరెక్ట్ ప్రతి రోజు ప్రతి డే ప్రతి హారోస్కోప్ చెప్పేటప్పుడు మాకు అది ఛాలెంజింగ్ గానే ఉండాలి అలా ఉంటేనే మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్తాం కరెక్ట్ రాండమ్ లా కొట్టి పడేద్దాం ఏమి ఉన్నది క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చి పడేద్దాం అంటే మేము మా మెదడు మా పనిచేయడం కరెక్ట్ తప్పదు ఛాలెంజింగ్ ఉండదు అది మీ గొప్పతనం అది మీ విశిష్టత గురుగారు థ్యాంక్ యూ సో మచ్ చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు అంటే జనాలకు ఎంతో ఉపయోగకరమైన యోగాల గురించి అలాగే పితృపక్షాల గురించి చాలా తెలియని విషయాలు ఎన్నో వివరించారు థ్యాంక్ యూ శర్మ థ్యాంక్ యూ సో మచ్ సో చూసారు కదా ఇది ఇవాళ బిఎస్ టాక్ షో నెల మీ బిఎస్ సైనిగా